ఆడ కనబడతా, ఆడ ఆడదిపోరా.
నువ్వు
వానికి చిన్నడికి
చింటుగాడు తీస్తున్నా.
ఇక్కడ పడేరా, తాగలేకపోతే రోడ్డు.
చల్లేస్తున్నారు హాస్పిటల్. కొన్ని ఉన్నాయి చల్లేటి
వరద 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 బాధ్యులు.
కొన్నేందుకు బాగానే చల్లిన లైన్.
మరి అన్నిట్లున్నాయి కదా.
నువ్వు వీడియో తీసారు, చల్లి పారిపోతుంటుంది చూడు. ఆ ప్యాకెట్లు కూడా మొత్తం చల్లేసి.
అదేమో.
ఫోటోలు అవి
వీడియో.
వీడియో చేయకరా, పాటది.
ఇంకా.
మోతుకుపల్లె కళ్ళు కాంపౌండ్ల తోక పురుగులు చూడండి. ఈ కళ్ళు తాగి ఎవరిని చంపుతారో ఈ పురుగులు చూడండి.
నా కళ్ళు ఇంటి దగ్గరికి ఆడపిల్లలు తెచ్చుకొని తాగదామని తెచ్చుకున్నారు. ఇప్పుకొని చూద్దాం అనేసరికి ఇంట్లో తోక పురుగులు అన్నీ వెళ్ళినాయి. మేము పోయి వాళ్ళు మాకు చెప్పారు. మేము పోయి ఆ కళ్ళు దుకాణం దగ్గరికి పోయి చూసేసరికి ప్రతి ఒక్క సీసాలో అదే ఉంది. దగ్గర సుమారు ఒక యాభై పెట్టెలలో మొత్తం అదే ఉంది. <clears throat> మొత్తం పురుగులు ఉన్నాయని తెలిసినాక ఇక్కడ వచ్చి మేము హనుమాన్ మందిర్ దగ్గర పెడదామని చూసి వచ్చినాము, పెద్ద మనుషులకు చెప్పుదామని. మళ్ళీ తిరిగి పోయేసరికి ఆయన పెట్టెలన్నీ గుమ్మరిస్తుండు. పలిగిపోయి పలిగిపోతున్న వాళ్ళ భార్య అతను కలిసి గుమ్మరిచ్చారు. మళ్ళీ వాళ్ళు.